Hello everyone, welcome to our channel Andhrapilla_Nellore jilla. ఈరోజు చాలా రుచిగా సింపుల్గా పప్పులో, పప్పులుసులో, రసంలో, పచ్చళ్ళలో ఎందులోనైనా టేస్టీ టేస్టీగా నంచుకు తినే పొట్టేలు రక్తంతో వేపుడి తయారీ విధానం. దీన్ని పొట్టేలు నల్ల అని కూడా అంటారండి. దీన్ని మనము నల్ల బయట నుంచి తెచ్చుకున్నప్పుడు శుభ్రంగా దీన్ని ఉడికించుకోవాలి. ఉడికించుకొని మనము ఇలా చల్లారిన తర్వాత శుభ్రంగా ఇలా పొడి చేసుకోవాలండి. మీరు కూరగా చేసుకోవాలంటే కూరగా చేసుకోవచ్చు, పొడిగా చేసుకోవాలంటే పొడిగా చేసుకొని వేపుడిలా ఇలా పొడి పొడిగా తీసుకోవాలండి. ఈ నల్ల వేపుడులోకి కావాల్సిన పదార్థాలు ఇలా నాలుగు ఆనియన్ తీసుకుని, ఇవి చిన్నవండి, పెద్దవైతే రెండు తీసుకోండి, చిన్నవైతే నాలుగు తీసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు నాలుగు తీసుకోండి, అంతేనండి. ఇందులో ప్రాసెస్ ఏం లేదండి, నల్ల చాలా ఈజీ అండి. అది ఉడకబెట్టుకోవటం, ఈ ఆనియన్ని కట్ చేసుకొని చేసేటప్పుడు మీకు చూపెడతానండి. హాయ్ అండి, పోపు పెట్టుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకోండి. బాండీలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఈలోపు ఒక స్పూను మటన్ మసాలా పొడిని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్స్ వేసుకోండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. ఇప్పుడు కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. నేనైతే ఒక నెల రోజులకి ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని చేసి పెట్టుకుంటానండి. ఇది నెల రోజులు మనము స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, ఇది ఒక రెండు వందల గ్రాములు అల్లము, ఒక నూట యాభై గ్రాములు వెల్లుల్లిపాయల్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇందులో ఒక అర స్పూన్ పసుపు, రుచికి కొద్దిగా కల్లుప్పు, ఒక అర నిమ్మ చెక్క నిమ్మకాయ పిండి మనము ఇలా మిక్సీ పెట్టుకొని మనము దీన్ని స్టోర్ చేసుకుంటే మనం నెల రోజులైనా అల్లంతో పని లేకుండా ఇలా స్టోర్ చేసుకోవచ్చండి. మనము ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని స్టోర్ చేసుకోవాలంటే చూడండి, ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాని ఒకటి తీసుకోండి. ఇలా తీసుకొని ఈ అల్లాన్ని ఇందులో స్టోర్ చేసుకోండి. మనకి నెల రోజులు చెడిపోకుండా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. రోజు పని లేకుండా పోతుంది. చూడండి, మనకి ఈ అల్లము నిలువ ఉండాలంటే, మనకి ఈ అల్లం ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే చూడండి, ఇలా తమలపాకు అండి. ఈ తమలపాకుని ఇలా పెట్టేసి ఇలా మూత పెట్టేసేయండి. ఇలా మూత పెట్టేసి ఇప్పుడు చూడండి, ఇలా మిక్సీలో ఇలా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా ఫ్రిడ్జ్లో ఇలా పెట్టుకోండి. మనకి నెల రోజులు గ్యారంటీగా పర్ఫెక్ట్గా ఉంటుందండి. నేను అన్నీ ఇలా పేస్టులు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఈ పేస్టు మీకు నెల ఉంటుందండి, మీకు పని లేకుండా. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నాం కదండి. పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులో చూడండి, కొత్తిమీర కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పౌడర్ని వేసుకోవాలి. చూడండి, ఒక స్పూను ధనియాలు పౌడర్ అండి, వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్కి సాల్ట్ని తీసుకోండి. అలాగే ఒక అర స్పూను కారం తీసుకోండి. అంటే మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేస్తున్నాం కాబట్టి ఒక అర స్పూన్ కారం తీసుకోండి. ఇప్పుడు ఒక అర స్పూను పసుపు తీసుకోండి. వీటిని కొంచెం సేపు వేగనివ్వండి. ఇప్పుడు ఈ విధంగా ఉడికించి పెట్టుకున్న పొట్టేలు నల్లని ఇందులో యాడ్ చేసుకోండి. ఇంతేనండి పొట్టేలు నల్ల వేపుడి తయారీ విధానం. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. పప్పుచారులో, సాంబార్లో, ఆకుకూర పప్పులో, పచ్చళ్ళలో, రసంలో ఎందులో అయినా తిన్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు గరిటెతో ఇప్పుడు బాగా కలుపుకోండి. అంతేనండి పొట్టేలు నల్ల వేపుడు తయారీ విధానం. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి.